ప్రభుత్వాలు సముద్ర మార్గాన్ని ప్రైవేటు పెట్టుబడిదారులకు అప్పగించడం ఎంతమాత్రం సమంజసంగా లేదని సిపిఐ జిల్లా నాయకులు మారుతి వరప్రసాద్ అన్నారు. narasaraopet సిపిఐ కార్యాలయంలో సోమవారం పార్టీ జిల్లా కౌన్సిల్ సమావేశం జరిగింది. సిపిఐ జిల్లా నాయకులు ఏ మారుతి వరప్రసాద్ మాట్లాడుతూ అదాని లాంటి ధనవంతులకు సముద్ర మార్గాన్ని అప్పగిస్తే అనేక అక్రమ వ్యాపారాలు జరిగే అవకాశం ఉందని, దీనివల్ల దేశానికి చాలా నష్టం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు కాస రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ రంగ సంస్థలు, పరిశ్రమలు, గనులు, బొగ్గు గనులు, ఎలక్ట్రిసిటీ, నా ఎల్ఐసి, అనేకమైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని, రైల్వేలు, ఆర్టీసీ, చివరికి హైవే రోడ్లతో సహా ఈ ప్రభుత్వం ప్రైవేట్ రంగానికి ఒప్పజెబుతూ ఉంది, కార్పొరేట్ సంస్థలకు ఒప్పజెబుతూ ఉంది. ఇవాళ రై పోర్టులు ఎవరైతే ఈ దేశానికి చుట్టుపక్కల దగ్గర దగ్గర మనకి దగ్గర దగ్గర ఒక రెండు వేల కిలోమీటర్లలో దూరంలో చుట్టూ మనకున్నది సముద్ర మార్గం, చుట్టూ వైపులా ఒక ఉత్తరాన తప్ప చుట్టూ మనకున్నది సముద్రం. ఆ సముద్రం చుట్టూ ఉన్న పోర్టుల్ని అదానీ లాంటి ఒక దుర్మార్గులకి, లేకపోతే అదానీ ఇంకో కుబేర్లు, ఇంకో కోటీశ్వర్లకి పోర్టులు ఒప్పచెప్తా ఉన్నారు. ఆ పోర్టుల ద్వారా వాళ్ళు రహస్య మార్గాల ద్వారా ఇవాళ జరుగుతూ ఉన్నాయి. రహస్య మార్గాల ద్వారా వాళ్ళు బియ్యం రవాణా చేస్తారు, అక్రమ రవాణా, అక్రమంగా బంగారం రవాణా చేస్తారు, భారతదేశంలో వస్తువులు అక్రమంగా తీసుకెళ్తారు, భారతదేశానికి డ్రగ్స్ అనేవి ఒక మత్తు పదార్థాలు అక్రమంగా తరలిస్తారు, లేదా మన దేశ రహస్యాలు అక్రమంగా తీసిపోయి ఇతర దేశాలకు ఒప్పచెప్పే ప్రమాదం ఉంది.